అందరికీ నమస్కారం. మనందరి జీవితంలో కొన్ని ప్రత్యేకమైన రోజులుంటాయి కదా. అలాగే ప్రతి దేశానికి కూడా కొన్ని ఉంటాయి. కానీ కొన్ని తేదీలుంటాయి. అవి కేవలం పండగలు మాత్రమే కాదు, ఒక దేశం యొక్క తెలివితేటలకి, వాళ్ల భవిష్యత్తు కలలకి ఒక సింబల్ లాంటివి. సరే, అలాంటి ఒక రోజు కథేంటో చూద్దాం పదండి. సరే, ఈ కథని మనం ఒక ప్రశ్నతో మొదలుపెడదాం. చెప్పండి, భారతదేశానికి సైన్స్లో మొట్టమొదటి నోబెల్ ప్రైజ్ తెచ్చిపెట్టిన ఆ గొప్ప ఆవిష్కరణ ఏమై ఉంటుంది? ఒక్కసారి గెస్ చేయండి చూద్దాం.
ఆ సమాధానం రామన్ ఎఫెక్ట్. పేరు వినడానికి సింపుల్గా అనిపించొచ్చు, కానీ తెలుసా, ఈ ఒక్క ఆవిష్కరణ ఫిజిక్స్ ప్రపంచంలోనే ఒక కొత్త చాప్టర్ని మొదలుపెట్టింది.
అసలు ఈ రామన్ ఎఫెక్ట్ అంటే ఏంటి? చాలా సింపుల్గా చెప్పాలంటే, లైట్ ఒక వస్తువు మీద పడినప్పుడు అది అన్ని వైపులకి స్కాటర్ అవుతుంది కదా. అలా స్కాటర్ అయినప్పుడు ఆ లైట్ కలర్, అంటే దాని వేవ్ లెంత్ కనుక మారితే దాన్నే రామన్ ఎఫెక్ట్ అంటారు. వినడానికి చిన్న మార్పులానే ఉన్న ఈ మార్పు పదార్థాల లోపల ఉన్న అణువుల రహస్యాలను తెలుసుకోవడానికి ఒక మాస్టర్ కీ లాంటిదన్నమాట.
మరి ఇంతటి గొప్ప ఆవిష్కరణ వెనుక ఉన్న ఆ మేధావి ఎవరు? ఆయనే సర్ సి.వి. రామన్. ఆయన సాధించిన ఒక్క విజయం ఈరోజు మన దేశం మొత్తం సెలబ్రేట్ చేసుకునే ఒక పండగగా ఎలా మారిందో ఇప్పుడు చూద్దాం.
అంటే చూడండి, ఒక వ్యక్తి యొక్క తెలివితేటలు ఒక దేశానికే స్ఫూర్తిగా ఎలా మారాయో. అసలు ఈ రోజుని నేషనల్ సైన్స్ డేగా ఎందుకు జరుపుకుంటున్నాం? దీని వెనక ఉన్న అసలు ఉద్దేశ్యమేంటి?
ఈ టైంలైన్ చూస్తే 1928లో రామన్ ఎఫెక్ట్ను కనుగొన్నారు. రెండేళ్లకే 1930లో నోబెల్ ప్రైజ్ వచ్చింది. కానీ ఆ విజయాన్ని ఒక దేశమంతా జరుపుకునే రోజుగా గుర్తించడానికి దాదాపు 6 దశాబ్దాలు పట్టిందంటే నమ్ముతారా? ఫైనల్గా 1986లో మన ప్రభుత్వం ఫిబ్రవరి 28ని నేషనల్ సైన్స్ డేగా ప్రకటించింది. అప్పటినుండి, అంటే 1987 నుండి ఈ సెలబ్రేషన్స్ కంటిన్యూ అవుతూనే ఉన్నాయి.
అంటే దీని వెనుకున్న అసలు ఐడియా ఏంటంటే, కేవలం పాత రోజుల్ని గుర్తు చేసుకోవడం కాదు, ఫ్యూచర్ని నిర్మించడం. సైన్స్ని కేవలం ల్యాబ్స్కే పరిమితం చేయకుండా సాధారణ ప్రజల జీవితాల్లోకి తీసుకురావాలి. ప్రతి ఒక్కరిలో ఒక సైంటిఫిక్ టెంపర్, అంటే ఒక శాస్త్రీయ ఆలోచన విధానాన్ని పెంచాలి. అప్పుడే కదా కొత్త కొత్త ఆవిష్కరణలు పుడతాయి. అదే దీని అసలు లక్ష్యం.
సరే, ఈ లక్ష్యాలన్నీ బానే ఉన్నాయి. మరి ప్రాక్టికల్గా ఏం చేస్తున్నారు? ఈ వారసత్వాన్ని ఎలా ముందుకు తీసుకెళ్తున్నారు? దేశమంతటా ఈ రోజున ఒక సైన్స్ ఫెస్టివల్లా ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
ఇందులో ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ప్రతి సంవత్సరం ఒక స్పెషల్ థీమ్తో ఈ రోజుని జరుపుకుంటారు. ఉదాహరణకు చూడండి, సైన్స్లో మహిళలు దగ్గర నుండి వికసిత్ భారత్ కోసం మన టెక్నాలజీల వరకు ఈ థీమ్స్ కేవలం స్లోగన్స్ కాదు. ఆ సంవత్సరంలో దేశం ముందున్న సవాళ్లకి, లక్ష్యాలకి ఇవి అద్దం పడతాయన్నమాట. అంటే సైన్స్ సమాజం నుండి వేరు కాదు, సొసైటీతో పాటే నడుస్తుందని ఇవి క్లియర్గా చెప్తున్నాయి.
చూడండి, ఏ ఫీల్డ్లోనైనా సరే ప్రోగ్రెస్ రావాలంటే ఇన్స్పిరేషన్ కావాలి. ఆ ఇన్స్పిరేషన్ రావాలంటే రికగ్నిషన్ అంటే గుర్తింపు చాలా ముఖ్యం. అందుకే ఈ సెలబ్రేషన్స్లో భాగంగా సైంటిస్టులని, రీసెర్చర్స్ని చాలా అవార్డ్స్తో గౌరవిస్తారు. సేర్బ్ అవార్డుల నుండి రాష్ట్రీయ విజ్ఞాన్ పురస్కార్ వరకు చాలా ఉన్నాయి. ఇది వాళ్ళ కష్టానికి దక్కే గౌరవం, నెక్స్ట్ జనరేషన్కి ఒక దారి చూపించడం లాంటిది.
ఫర్ ఎగ్జాంపుల్, 2020లో సిఎస్ఐఆర్ సిడిఆర్ఐ సంస్థకు చెందిన డాక్టర్ నితి కుమార్ గారికి ఎస్ఈఆర్బి విమెన్ ఎక్సలెన్స్ అవార్డొచ్చింది. ఇలాంటి సక్సెస్ స్టోరీలే కదా యంగ్ రీసెర్చర్స్లో ఒక ఆశను నింపుతాయి, సైన్స్ వైపు నడవడానికి వాళ్ళని ఎంకరేజ్ చేస్తాయి.
భారత్ బయోటెక్ ఎగ్జిక్యూటివ్ చైర్మన్ కృష్ణ ఎల్లాగారు చెప్పినట్టు, ఈ సెలబ్రేషన్స్ అన్నింటి వెనక ఉన్న అసలు స్పిరిట్ ఒక్కటే, మన యువతలో ఒక ఇన్నోవేషన్ కల్చర్ని తీసుకురావడం. ఎందుకంటే చాలా సింపుల్ ఐడియాల నుండే చాలా గొప్ప గొప్ప ఆవిష్కరణలు పుడతాయి.
అంతేకాదు, ఈ ఒక్కరోజు దేశంలో ఉన్న టాప్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ అన్నీ వాళ్ళ డోర్స్ అందరికోసం ఓపెన్ చేస్తాయి. సర్వే ఆఫ్ ఇండియాలో ఓపెన్ డే పెడతారు. హైదరాబాద్ బిర్లా సైన్స్ సెంటర్లో లెక్చర్స్, క్విజులు ఉంటాయి. ఆఖరికి డిఆర్డిఎల్, ఆర్సీఐ లాంటి డిఫెన్స్ ల్యాబ్స్, ఐఐటి హైదరాబాద్ లాంటి పెద్ద పెద్ద సంస్థలు కూడా వాళ్ళ టెక్నాలజీని సాధారణ ప్రజలకు చూపిస్తాయి. దీనివల్ల ఏమవుతుందంటే, సైన్స్ అనేది కేవలం పుస్తకాల్లో చదివేది కాదు, అదొక లైవ్ ఎక్స్పీరియన్స్ అని తెలుస్తుంది.
సరే, ఇప్పటిదాకా మనం ఈ రోజు సెలబ్రేషన్స్ గురించి మాట్లాడుకున్నాం. మరి ఫ్యూచర్ సంగతేంటి? ఈ రోజు నుండి వస్తున్న ఇన్స్పిరేషన్తో ఇండియా తన సైంటిఫిక్ ఫ్యూచర్ని ఎలా ప్లాన్ చేసుకుంటోంది? వాళ్ళ టార్గెట్ ఏంటి?
ఈ నంబర్ గుర్తుపెట్టుకోండి, 2029. ఎందుకంటే ఇంకో కొన్ని సంవత్సరాల్లోనే సైంటిఫిక్ పబ్లికేషన్స్ విషయంలో ఇండియా అమెరికాని దాటేస్తుందని అంచనా వేస్తున్నారు. ఇది జస్ట్ ఒక నంబర్ కాదు, వరల్డ్ స్టేజ్ మీద మన దేశం యొక్క సైంటిఫిక్ పవర్ ఎంత పెరుగుతోందో చెప్పడానికి ఇదొక స్ట్రాంగ్ సిగ్నల్. కానీ అస్సలు టార్గెట్ ఇంకా పెద్దది. 2047 నాటికి, అంటే మనకు స్వాతంత్ర్యమొచ్చి 100 సంవత్సరాలు పూర్తయ్యే టైంకి దేశాన్ని ఒక గ్లోబల్ సైన్స్ పవర్గా మార్చాలి. ఇదే లాంగ్ టర్మ్ విజన్. మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్న ప్రతి సెలబ్రేషన్, ప్రతి అవార్డు ఈ పెద్ద లక్ష్యాన్ని చేరుకోవడంలో ఒక స్టెప్ అన్నమాట. అయితే ఈ డ్రీమ్ని రియాలిటీ చేయాలంటే జర్నీ అంతా ఈజీ కాదు. దీనికోసం ఒక మూడు విషయాలు చాలా ముఖ్యం. మొదటిది, సైన్స్కి నిలకడగా లాంగ్ టర్మ్లో ఫండింగ్ ఇవ్వాలి. రెండోది, ప్రాజెక్టులని సరిగ్గా ఎవాల్యుయేట్ చేసి మానిటర్ చేసేందుకు మంచి సిస్టమ్ ఉండాలి. ఇక మూడోది, ఇది చాలా ఇంపార్టెంట్, సైంటిస్టుల మధ్య ఎలాంటి అడ్డంకులు లేకుండా ఫ్రీగా మాట్లాడుకునేలా, కలిసి పనిచేసేలా ప్రోత్సహించాలి.
ఆ మూడో పాయింట్కి నో గార్లాండ్ న్యూరోసైన్స్ సిరీస్ లాంటివి ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. అక్కడెలా ఉంటుందంటే పెద్ద పెద్ద హోదాలు, దండలు, సన్మానాల్లాంటివి ఏమీ ఉండవు. కేవలం ఐడియాలు ఫ్రీగా షేర్ చేసుకుంటారు. ఇలాంటి ఒక ఓపెన్ అట్మాస్ఫియర్లోనే కదా కొత్త కొత్త ఇన్నోవేషన్స్ పుట్టేది.
సరే, ముగించే ముందు ఒక ప్రశ్న. 2047 టార్గెట్ని రీచ్ అవ్వాలంటే మనం ఇందాక చెప్పుకున్న ఈ మూడింటిలో, అంటే నిధులు, మంచి సిస్టమ్, ఫ్రీ కొలాబరేషన్, దేనికి మనం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి? వీటిలో ఏది లేకపోయినా మన ప్రోగ్రెస్ ఆగిపోతుంది. దీని గురించి ఆలోచించండి.